ఇద్దరు వాళ్ళిద్దరు అని అంటే ప్రతి సీజన్లోనూ నడిచాయి అవి.
లోపల పులిహార కలుపుతుంది కదా ఫ్యాన్స్.
ముద్దు కూడా పెట్టేసిండు మొన్న వీడియో బయట పడ్డది.
అవునండి, అవన్నీ కామన్, అవన్నీ ఈ రోజులలో అవన్నీ పట్టించుకుంటే ఏముంది, యాజ్ అ ఫ్రెండ్ లాగా ఉంది.
కానీ వేరే కంటెస్టెంట్ కంటే
మనమైతే లోపలే చెప్పలేం కదా అన్న. ఇప్పుడు <laughs>
ఆ! ఇప్పటి వరకు ఆడిన ప్లేయర్స్‌లో ఎవరన్నా మీకు ఇష్టమైన ప్లేయర్?
ఇప్పట్లో అంటే అఖిల్, పృథ్వీ వీళ్ళు స్ట్రాంగ్ యాజ్ అ కంటెస్టెంట్స్గా వాళ్ళే ఉన్నారు కదా.
నిఖిల్. అవును.
ఇంకా ఇంకా నవీనా, నబీలా
ఆ! నబీల్.
వీళ్ళే ఉన్నారు.
మొన్న గౌతమ్ చీర కట్టిండు చూసారా అన్న?
చూడలేదు.
చూడలేదా? ఓకే. గౌతమ్ ఎలా ఆడుతున్నాడు?
రామ్రాజ్ లుంగిలో ఏవో కట్టించారు, అదొకటి చూసాను నేను అంతే.
ఆ! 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 గౌతమ్ ఎలా ఆడుతున్నాడు?
గౌతమ్ గేమ్ అలానే ఉంది ఇంకా.
ఆ! ఓకే. విష్ణుప్రియ అసలు గేమ్ ఆడట్లేదు అంటున్నారు. మరి ఏమన్నా అనిపించిందా మీకు గేమ్ ఆడుతున్నట్టు?
గేమ్ ఆడకపోతే ఎన్ని వారాలు ఎందుకు ఉంటుంది మరి తను?
ఆ!
పృథ్వీతోనే ఉందంటున్నారు.
ప్రతి ఒక్కళ్ళు ఎవరు చూసినా కూడా నేను అదే అంటున్నాను, ప్రతి ఒక్క యూట్యూబ్లో కూడా ఎక్కడైనా కూడా తన గురించే ఆడట్లే, తనతోటే ఉంటుందంటే మరి తనతోటే ఉన్నప్పుడు బిగ్ బాస్లో ఉండడం ఎందుకు?
ఆ!
పృథ్వీని తన్ని మరి బయటికి పంపించేస్తే అయిపోతుంది కదా.
ఆ!
మరి నాగార్జునకు తెలియదు ఆ విషయం, బిగ్ బాస్కి తెలీదా?
ఆ!
ఓన్లీ ఇక్కడ పబ్లిక్కే తెలుసా ఏంది?
మీరేమనుకుంటున్నారు? మీరేమనుకుంటున్నారు? విష్ణుప్రియ గేమ్ ఆడుతుంది అనుకుంటున్నారా?
గేమ్ ఆడింది ఇన్ని వారాలు ఎందుకు ఉంటుంది నువ్వే చెప్పు.
ఆ! హ్మ్.
తను గేమ్ ఆడట్లేదు కదా.
జస్ట్ రొమాన్స్‌కి ఉంచారు. అంటే వాళ్ళిద్దరు లవ్ ట్రాక్కే ఉంచారు.
ఓహో, బిగ్ బాస్లో ఇలాంటి దానికోసం కూడా అలౌడ్ ఉందా?
అంటే లవ్ ట్రాక్ వర్కౌట్ అవుతుంది కాబట్టి ఉంచారు.
అంటే మరి నేను ఇప్పుడు 7 వరకు చూసినా నాకు తెలియదు, అందుకని అంటున్నా.
Already Hindi Bigg Boss, Marathi Bigg Boss లో అన్ని నడుస్తుంది.
అది వేరే, మన ఇండియన్లో మనకి ఎంత చూపించాలో అలా చూపించారు, ఎలా ఉంచారో అలా ఉంచారు. మన ఇండియా సాంప్రదాయం ప్రకారం నడిచింది, ఓకే.
ఓకే.
కానీ ఇప్పుడు నువ్వు చెప్తుంటే నేను అంటున్నా అందుకని.
సో నబీల్ ఎలా ఆడుతున్నాడు అన్న?
నబిల్ గేమ్ సూపర్ బాగుంది, చెప్పాను కదా వీళ్ళే ఫైనల్కి వెళ్ళేది.
ఆ! సో నిఖిల్, మరి నిఖిల్ మంచిగా ఆడుతున్నాడా? నబీల్ మంచిగా ఆడుతున్నాడా?
నబీలే, నబిల్ నబిల్.
వీళ్ళిద్దరిలో ఆ? నబీలా? అంటే ఎక్కువ ఛాన్సెస్ నిఖిల్కి ఉన్నాయి అంటున్నారు, మరి నిఖిల్కి ఉన్నాయి అనిపించింది.
చెప్పలేం అది గేమ్స్, మన బిగ్ బాస్ పెట్టే గేమ్స్లలో ఇప్పుడు ఎప్పుడు ఏది ఎలా జరుగుతుందో తెలియదు కదా.
ఆ!
ఇప్పుడు ప్రతి గేము నబిలే గెలుస్తారని లేదు, ప్రతి గేము నిఖిలే గెలుస్తారని లేదు.
సో ఈ వీక్ ఫ్యామిలీ వీక్ అన్న, ఎవరి ఫ్యామిలీ రావడం మీకు మంచిగా అనిపించింది? అంటే ఎమోషనల్ అనిపించింది.
నాకు రోహిణి వాళ్ళ ఫ్యామిలీ మంచిగా అనిపించింది.
చిన్న పిల్లగాడు వచ్చింది కదా, మంచిగా ఎంటర్టైన్మెంట్ అవుతుందా మరి ఫ్యామిలీ?
చిన్న అబ్బాయి వచ్చాడు, ఎంటర్టైన్మెంట్గా ఉంది. వాళ్ళు చాలా కష్టపడి పైకి వచ్చింది అమ్మాయి చెప్పాలంటే.
ఓకే.
సో కాబట్టి అలా అని సింపతి అని కాదు, కానీ నాకు ఎందుకో వాళ్ళ ఫ్యామిలీ అంటే ఇష్టం.
రోహిణి గౌతమ్ లవ్ ట్రాక్ ఎలా ఉంది?
రోహిణి గౌతమ్ లవ్ ట్రాకా
అంటే రోహిణి వన్ సైడ్ లవ్ ట్రాక్.
రోహిణి గౌతమ్ వెనకాల పడుతుంది కదా,
అలా కూడా ఉందా? ఏమో నేను చూడలేదు.
రోహిణి మన గౌతమ్ని లవ్ చేస్తుంది కానీ గౌతమ్
ట్రై చేస్తుంది కదా.
అవునా? ఏమో నేను అంత అబ్జర్వ్ చేయలేదు.
హ్మ్.
ఎప్పుడు చూసినా తను సింగిల్గానే నాకు అవినాష్తో ఏదో అలా కనిపించింది, కానీ ఎప్పుడు ఇది ఇప్పుడే ఫస్ట్ టైం వింటున్నా <laughs> నిజంగా.
సో అవినాష్ ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాడు.
ఒక్కటే నేను అవినాష్ది బాగుంది.
హ్మ్.
అవినాష్ కూడా మర్చిపోయాను, అవినాష్ కూడా కంపల్సరీ ఫినాలేలో ఉంటాడు.
ఆ!
ఓకే.
సో విష్ణుప్రియ గురించి అంటే విష్ణుప్రియ తనతోటే ఉంటే గేమ్స్ ఆడకపోతే తను ఎందుకు ఉంచుకుంటారు? ఉంచుకోలేరు కదా.
కేవలం టీఆర్పీ రేటింగ్ కోసం.
ఇప్పుడు గంగవాది అంటే గంగవాది పక్కకు పెట్టేసేయండి, ఆవిడ పెద్ద ఆవిడ కాబట్టి ఆమె ఆడినా ఆడకపోయినా ఓకే, ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ కోసం అనుకోవచ్చు. తిను గేమ్స్ ఆడనప్పుడు, తిన నామినేషన్ కరెక్ట్ లేనప్పుడు, తిను హౌస్లో సరిగ్గా లేనప్పుడు తినను ఎందుకు ఉంచుకుంటారు? బయట పబ్లిక్ రేటింగ్ ఎందుకు ఇస్తారు? ఓట్లు ఎందుకు వేస్తారు? అదొకటి ఆలోచించండి.
అంటే ఒక మంచి కంటెంట్ ఇస్తుంది కదా లవ్ ట్రాక్ తోని.
అంతేగాని వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు అని అంటే ప్రతి సీజన్లోనూ నడిచాయి అవి.
లోపల పులిహోర కలుపుతుంది కదా ఫ్యాన్స్.
ముద్దు కూడా పెట్టేసిండు మొన్న వీడియో బయట పడ్డది.
అవునండి, అవన్నీ కామన్. అవన్నీ ఈ రోజులలో అవన్నీ పట్టించుకుంటే ఏముంది, యాజ్ అ ఫ్రెండ్ లాగా.
కానీ వేరే కంటెస్టెంట్ కంటే.